రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యను పరిష్కరించాలని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి అన్నారు. చిత్తూరు సావిత్రమ్మ కళాశాల నుండి కలెక్టరేట్ వరకు 1000 మంది విద్యార్థులతో ర్యాలీ కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు విద్యార్థులకు అందవలసిన అన్ని రకాలైన స్కాలర్షిప్లు, ఇతర సౌకర్యాలను వెంటనే కలుగచేయాలని, ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా 22 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను ప్రారంభించామని నేడు 15వ రోజుకు చేరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సిపిఐ వామపక్ష నాయకులు మద్దతు తెలిపారు. సుమారు 1000 మంది విద్యార్థులు ధర్నాలో పాల్గొన్నారు.
పరిష్కారం చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నుంచి హిందూపురం కూడా రాష్ట్ర వ్యాప్త బస్సు యాత్ర చేపట్టడం జరిగింది. గత నెల 22 ప్రారంభమైన యాత్ర ఈ రోజు చిత్తూరు పట్టణానికి చేరుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇదే చిత్తూరు జిల్లాలో కుప్పం నుంచి యువగళం పాదయాత్ర పేరుతో నారా లోకేష్ గారు పాదయాత్ర చేసి ఎక్కడ చూసినా కూడా సెల్ఫీలు రండి విద్యార్థులారా, మీ సమస్యలు ఏమున్నాయని చెప్పి పరిష్కరించే బాధ్యత నాదని చెప్పేసి ఆ రోజు చెప్పారు. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాలు గడుస్తా ఉంది, కానీ ఇంతవరకు విద్యారంగ సమస్య ఒకటి కూడా పరిష్కారం చేయలేదు. ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు సుమారుగా 6,400 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోతా ఉంటే, ఇదిగో జనవరికి ఇస్తాం, సంక్రాంతికి ఇస్తాం, లేకపోతే ఉగాదికి ఇస్తాం, వినాయక చవితికి ఇస్తామని పబ్బం గడుపుతున్నారు. కానీ విద్యార్థుల అకౌంట్లో ఒక్క రూపాయి కూడా జమ చేస్తున్నట్టు పాపాన పోలేదు. అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఈరోజు ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో చేయని పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ పద్ధతుల్లో కూడా ప్రైవేట్ వారికి అప్పచెప్తోంది. దీని వలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు, మెడికల్ పేద విద్యార్థులు మెడికల్ వైద్యులు కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులను కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు ఇచ్చేస్తే వైద్యం కూడా ఈరోజు అందమైన పరిస్థితులు ఏర్పడుతుంది. అందుకోసం ఏఐఎస్ఎఫ్ గా ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం. దీన్ని వెనక్కి తీసుకుని రాబోయే
నెలకొన్న విద్యారంగ సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు బస్సు యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకత్వంగా గత నెల 13వ తేదీన 10 రోజులకు ముందే అయ్యా డీజీపీ గారు మాకు పర్మిషన్ ఇవ్వని చెప్పని లెటర్ పెడితే కర్నూలులో పీఎం గారు డ్యూటీలో ఉన్నారు, అక్కడ రాలేపోతా అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా 2 రోజుల తర్వాత మళ్ళీ డీజీపీ కార్యాలయానికి వెళ్ళి అయ్యా మాకు అనుమతి ఇవ్వమని చెప్పి అడిగితే అదిగో ఇస్తున్నాం, ఇదిగో ఇస్తున్నాం అని చెప్పారు. 18, 19, 20 తేదీలు 3 రోజుల పాటు వరుసగా డీజీపీ కార్యాలయానికి వెళ్ళినా కూడా అదిగో ఇదిగో అని చెప్పారు. రోజు 21 నైట్ ఏదైతే 22 మా యాత్ర ప్రారంభమైతే ఆ ముందు రోజు రాత్రి అర్ధరాత్రి 10:30కి మెసేజ్ పెట్టడం జరిగింది.